మీకు మీరు పడ్డ ఇబ్బందులకి, కష్టాలకి బాసటగా ఉంటూ అనారోగ్యం పాలన పడి ఇంట్లో వాళ్ళు కానీ మీరు కానీ కొంత అలాంటి వారికి ఇక్కడ ఆర్థిక సహాయం చేయటానికి సీఎం సహాయ నిధి నుంచి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవటం, కొంత డబ్బు మనం సహాయంగా రావటం, ఈరోజు దాన్ని మీరు తీసుకోవటానికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నడుపుతూ ఉన్నారు. మన నియోజకవర్గానికే సుమారుగా 5 కోట్ల రూపాయలు ఇచ్చారంటే రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మనం ఒకటి. ఎంతో ఖర్చు, వేల కోట్లలో ఈ డబ్బును వెచ్చించి రాష్ట్ర ప్రభుత్వం మన బాగోగుల కోసం, మన ఆరోగ్యాని కోసం రాష్ట్ర ప్రభుత్వం వెచ్చిస్తుందంటే తప్పనిసరిగా ఈ రోజున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనం అభినందనలు తెలియజేయాలి ఈ మీటింగ్ దగ్గర నుంచి. అలాగే వారి సహచరుడు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మన నియోజకవర్గం తరఫున వారికి కూడా అభినందనలు తెలియజేసుకోవాలి. 5 కోట్ల రూపాయలు ఈ రోజున మనకి మన నియోజకవర్గానికి 550 మంది.